Hello guys, welcome back to Shiva Vibe.
में अबे चुप! मुंबई और महाराष्ट्र के बारे में तेरे बाप से भी ज्यादा जानता हूं मैं। महाराष्ट्र का मतलब छत्रपति शिवाजी महाराज का आस्थान है।
Akhanda Thaandavam Thaman గాడు చేశాడు తాండవం. సో తమన్ గాడు చేశాడు తాండవం, అఖండ తాండవం టైటిల్ సాంగ్ వచ్చేసింది భయ్య ఈరోజు. సో ఆ సాంగ్ వింటుంటే నిజంగా గూస్ బంప్స్ అస్సలు రాలేదు భయ్య నాకైతే. ఎస్, ఎక్కడెక్కడ గూస్ బంప్స్ అనేవి రాలేదు. సాధారణంగా బాలయ్య తమన్ అంటే మామూలుగా రావన్నమాట సౌండ్స్ అయితే, ఆ బీట్స్. బట్ లిటరల్లీ సాంగ్ బాగుంది, మ్యూజిక్ బాగుంది, అంతా బాగుంది, పర్ఫెక్ట్గా ఉంది, విజువల్స్ బాగున్నాయి, విఎఫ్ఎక్స్ బాగున్నాయి. సో పర్ఫెక్ట్ లొకేషన్ తీసుకున్నారు, ప్రతి ఒక్కటి బాగున్నాయి. బట్ ఈ బీట్ అంటే తమన్ బాలయ్య గెలిస్తే ఆ వైబ్ ఆ ఉంటుంది అనుకో, అదేదో ఉంటుంది చిన్న మ్యాజిక్, అదైతే నాకు మిస్ అయిపోయింది భయ్య ఈ సాంగ్లో. అస్సలు నాకు కనపడలేదు లిటరల్లీ. నాకైతే ఎక్కడా కూడా గూస్ బంప్స్ అనే ఒక డ్రమ్కి ఒక్కొక్కటి కూడా ఫీల్ కాదు. డ్రమ్ అంటే మన తమన్ కొడతారు కదా, ఆ డ్రమ్కి ఒక్క చోటు కూడా నేను ఫీల్ కాదనమాట. సో లిటరల్లీ చాలామందికి అయితే నచ్చింది. సో నాకెందుకో దుబ్బింది అంటే దుబ్బిందని కాదు, జస్ట్ ఓకే అనిపించింది అంతే.
One reel, one interval reel is enough for $500. You can pay 500 and watch the interval reel and come off. That's
ఏం చెప్పాడన్న మన తమనన్న, ఇంటర్వెల్ ఒక్కటి చాలంట అయ్యా. 500 రూపాయలు మీరు టికెట్ పెడితే జస్ట్ ఆ టికెట్కి మీరు ఇంటర్వెల్ ఒకటి సాటిస్ఫై చేస్తారంట. సో ఇది చాలా సినిమాలుగా చెప్పుకుంటూ వచ్చారు, అన్ని బాంబులు పెట్టే ఇంత ఇంత. సో ఇదెంత పెడతాదో తెలీదు, బట్ బీబీ కాంబినేషన్ కదా, బోయపాటి బాలకృష్ణ. సో ఆ మాత్రం ఉంటుందిలేండి క్రేజ్, ఎందుకంటే వీళ్ళు ఇంటర్వెల్స్ నా భూతో నా భవిష్యత్తు అనే రేంజ్లో ఉంటే ఇది కూడా అదే రేంజ్లో ఉంటుంది, అందులో డౌట్ లేదు. తమన్ అంత గట్టిగా చెప్పారంటే ఉంటుంది వల్ల. సో ఇంకొక ఇది పక్కన పెడితే ఇంకొక సర్ప్రైజ్ ఇందులో ఒకటి డైలాగ్ వదిలేరు భయ్యా, మన తెలుగులో వదలలేదు, హిందీలో వదిలేరు అనమాట. ముంబై డైలాగ్ ఒకటి ఉంది ఛత్రపతి శివాజీది, లిటరల్లీ మామూలు లేదు, కుమ్మే పోతుంది థియేటర్లో అనిపించింది. సినిమాలో మనకు తెలుగులో ఉంటుంది లేండి, తెలుగులో కూడా, బట్ ముంబైలో ప్రెస్ మీట్ చేశారు, అక్కడ వాళ్ళకి సెపరేట్గా వదిలేరు అనమాట దీన్ని అయితే. సో విన్నాను హిందీలో పర్ఫెక్ట్ బాగుంది, అందులో డౌట్ ఏం లేదు, చింపేశారు. స్టిల్స్ చాలా స్టిల్స్ ఉన్నాయి భయ్యా ఈ సాంగ్లో. చాలా స్టిల్స్ చూసిన తర్వాత నాకైతే చాలా స్టిల్స్ నచ్చాయి నిజంగా. ఒక స్టిల్ మెయిన్ జపం చేస్తూ వెనకాల శూలం మీద ఒకడిని కూర్చోబెట్టాడు, అది పనుకోబెట్టి ఇంటాడు, కిర్రాకుందయ్యా. మరి మొత్తానికి స్టిల్స్ మాత్రం మామూలుగా లేవు. సో ఇది భయ్యా ఓవరాల్గా చూసుకుంటే సాంగు, ఫైట్స్ అండ్ మన ఇంటర్వెల్ బ్యాంగ్ ఇలా ఉండబోతుంది, ఇవన్నీ కథకథలుగా ఇవి మొత్తానికి అయితే. సో చూసుకుంటే ఇంకా సాంగ్ అయితే ఖచ్చితంగా హిట్ ఆ సాంగ్, డౌట్ లేదు. కొత్తగా డైలాగ్ యాడ్ చేశారు, ఇంటర్వెల్ మంచి టఫ్ ఉండబోతుంది, అదే పఫ్ ఉండబోతుంది, చూద్దాం అన్నారు. సో చూద్దాం ఎలా ఉండబోతుంది ఓవరాల్ సినిమా. అండ్ మీకేమనిపించింది ఈ సాంగ్ విన్న తర్వాత అండ్ కొత్త డైలాగ్ విన్న తర్వాత తప్పకుండా కామెంట్లో తెలియజేసి ఒక లైక్ కొట్టు, ఒక షేర్ కొట్టు, సబ్స్క్రైబ్ చేస్తారా చెక్ వల్ల.